Hi hello friends, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. నిన్నైతే అనుకోకుండా పరుపు కావాలని మా వారికి పరుపు కొంచెం పాత పరుపు అయిందండి, అది బెండ్ అవుతుంది, అంటే నడుము నొప్పి ఉంది కదా అని వేరే పరుపు తీసుకుందామని వెళ్ళామండి. వాల్మార్ట్కి వెళ్ళాము. అక్కడ తక్కువ రేట్లు ఉంటాయి అంటే మా పెద్ద బాబు చూద్దామనేసి వెళ్ళానండి. చిన్న బాబు, నేను, మా వారు ముగ్గురం వెళ్ళాము. అదైతే అక్కడ నచ్చలేదండి పరుపు, వచ్చేసాము, క్వాలిటీ బాగాలేదని. ఇంకా ఆన్లైన్లోనా చూద్దామని వచ్చాము. వచ్చేటప్పుడు గమ్ముగా ఉండకుండా సరుకులు కొందాం ఎలాగ వద్దులే అంటే కూడా వీళ్ళు చూడు పోయి అన్నారు. చూస్తూ కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటూనే బిల్లు అయితే నాలుగున్నర వెయ్యి అయిపోయిందండి. పరుపు కనేసి వెళ్ళి సరుకులు తెచ్చాను చూడండి. మేము సరుకులు తీసుకునే సమయానికి మాకు సరుకులు పార్సిల్ చేసి ఇచ్చే వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు. డ్యూటీ టైమింగ్ అయిపోయిందంటే ఎనిమిదిన్నర దాటితే ఉండరంట. ఇంకా వాళ్ళే తీసుకున్న వాళ్ళే ప్యాక్ చేసుకోవాలన్నారు. మా వాళ్ళు ఎలా ప్యాక్ చేశారో చూడండి. అది కట్ చేయడానికి నాకు దగ్గర దగ్గర రెండు మూడు నిమిషాలు పట్టింది. అన్నీ తినుబండారాలే ఉన్నాయండి ఎక్కువగా. బ్రెడ్లు తెచ్చుకున్నాము, బ్రౌ బ్రౌన్ బ్రెడ్ అండి. ఇవి రెండు క్వాలిటీలు తీసుకున్నారు. పిల్లాడే తెచ్చాడండి. నేను ఒక సెక్షన్లో ఉంటే వాళ్ళు ఒక సెక్షన్లో ఉన్నారు. ఇదిగోండి ఈ సరుకులేనండి. ఒక మీడియం బాక్సు, ఒక స్మాల్ బాక్స్ అండి. వీటికే నాలుగున్నర వెయ్యి అయింది. సేమియా తీసుకున్నానండి. అయిపోయినవే, ఇంట్లో అయిపోయిన సరుకులే తీసుకున్నాను. కానీ అమౌంట్ చూస్తే ఒకసారి రెండు వేలు ఉంటుందేమో అనుకున్నాను, కానీ బిల్ అయిన తర్వాత నాలుగున్నర వెయ్యి అయిందండి. ఇది రివైవ్ అండి బట్టలకి. నేను కా పక్కన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుందండి, సౌండ్ వస్తుంది ఏమనుకోకండి. అటు హాల్లో వాయిస్ ఓవర్ ఇద్దామంటే మా వారు టీవీ చూస్తున్నారు, ఇంకందుకని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ కూడా సౌండ్ స్టార్ట్ అయిపోయింది చూడండి. లంచ్ బ్రేక్ అయిన తర్వాత పని స్టార్ట్ చేసినట్టున్నారు. ఇదిగోండి మామూలుగా అయితే చీరలకు గంజి ఉడకబెట్టి కార్న్ఫ్లోర్ ఉడకబెట్టి పెడతానండి. కాకపోతే ఒక్కొక్క ఒక చీర రెండు చీరలు ఉన్నప్పుడు ఈ రివైవ్ వాడేస్తుంటాను. నీట్గానే ఉంటాయి చీరలు. కాటన్ చీరలు ఎక్కువ వాడతానండి నేను. ఇలా క్లైమేట్ కూల్గా ఉంటేనే సిల్క్ చీరలు వాడతాను. ఇదిగోండి ఈ సరుకులు తీసుకొచ్చాము. ఈ పేస్ట్ అయితే నేనేం లేదు, మా వారు వేసినట్టున్నారు. బ్లాక్గా ఉంది కదా అది, ఆ పేస్ట్ అండి. కోల్గేట్ మేము వాడేది టూత్ పేస్టు. ఇదిగోండి వడియాలు అయితే ఇవి చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఈ మధ్య వెళ్ళినప్పుడు తెచ్చాను, బాగున్నాయని మళ్ళీ రెండు ప్యాకెట్లు వేసానండి. ఇదిగోండి సరుకులు రెండు బాక్సుల్లోటివి. లిక్విడ్ అంటే front load, top load liquid, దానికి కంఫర్ట్ ఇలాంటివన్నీ తీసుకున్నానండి. ఇవన్నీ తినుబండారాలండి, మా వారికి ఇష్టమైన తినుబండారాలు ఇవి. వెళ్ళినప్పుడంతా ఈ ప్యాకెట్లు వేసుకుంటారండి. ఇష్టమని తెచ్చుకుంటారు కానీ తినడం తక్కువ. వాళ్ళు వీళ్ళు పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాము. అలా సేల్ అయిపోతుంటాయండి. ఇంట్లో ఏదో ఒకటి ఉండాల్సిందేనండి. ఇంట్లో తినుబండారాలు ఫుల్గా ఉంటాయి ఇంట్లో ఎప్పుడూ కూడా. వాళ్ళు ఎవరికి నచ్చితే వాళ్ళు తింటూ ఉంటారు. ఎవరైనా వచ్చారంటే వాళ్ళకి ఇచ్చేసి పెడుతూ ఉంటాను. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి వచ్చిన వాళ్ళు కూడా. ఇదిగోండి, ఈరోజు మధ్యాహ్నం నేను ముల్లంగి సాంబార్ చేస్తున్నానండి. నేను చేసే సాంబార్ ఇలాగే ఉంటుందండి. ఏ వెజిటబుల్స్ వేసి చేసినా కానీ పద్ధతి అయితే ఇలాగే చేస్తాను. పప్పు కుక్కర్లో పెడతాను కాబట్టి నీళ్లు తక్కువగా ఉంటాయండి పప్పులో. అందుకని ఇవన్నీ వేపేసుకొని కొద్దిగా నీళ్ళు పోసి ఉడకబెడతానండి. వీళ్ళు సౌండ్ చూడండి, తల అదిరిపోతుంది. మీకు వినిపిస్తూ ఉంది ఆ సౌండ్ కూడా అనుకుంటున్నాను. సారీ అండి, రేపు ఇలా లేకుండా చూసుకుంటాను. వీళ్ళు లంచ్ టైంలో వెళ్ళారు కదా అనుకున్నా, వచ్చేసినట్టున్నారు వర్క్కి. ఇంత ఉదయం నుంచి లేదండి, ఇప్పుడు మొదలైంది ఈ సౌండు. చూడండి, ఇలా ముల్లంగిలు ఎర్రగడ్డలు ముక్కలు భాగం ఉడికిపోయిన తర్వాత ఆయిల్లో ఈ ముల్లంగి కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఇవన్నీ వేస్తాను. ఇవన్నీ వేసి కొద్దిగా మా వాటర్ పోస్తానండి. ఉడకేంత మాత్రం వాటర్ పోసి ఉప్పు, కారము, పసుపు, ఇంగు కూడా వేసానండి. అది స్కిప్ అయిపోయింది, తీసినట్లేను నేను, అది స్కిప్ అయిందండి. ఇంగు కొద్దిగా వేసాను. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఇలా చేస్తే. ఇంట్లో అందరూ తింటారండి, నేను తప్ప. ఒకప్పుడు పిల్లలు చిన్నప్పుడు తినేదాన్ని, సైనస్ అప్పుడు తక్కువగా ఉండేది. ఇప్పుడు బాగా మైగ్రేన్ అండి. తిన్నానంటే ఇంకా రెండు రోజులు అస్సలు పైకి లేనండి. నాకు దీనికి చాలా దూరం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, తింటే ఇంక పైకి లేలేననేసి తిన్నండి. నేను ఎప్పటికి ఎప్పుడు ఇంట్లో హెల్తీగా తిరుగుతా అంటే నేను ఎలా ఉన్నా కానీ నేను హెల్తీగా నవ్వుతూ తిరగాలండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా అదొక అలవాటు అయిపోయింది వాళ్ళకి. లేదంటే ఇల్లు సైలెంట్గా ఉంటుంది. నేనే అన్నిటికీ మాట్లాడాలి. మా అలాగని ఎక్కువ మాట్లాడను, తక్కువే మాట్లాడడం అయితే. నేను రోజంతటికి కలిపి ఇంట్లో వాళ్ళతో ఒక పది నిమిషాలు మాట్లాడితే తక్కువ అండి. పిల్లలు ఉంటేనే ఎక్కువ, మన పిల్లలంటే మా మనవాళ్ళు ఉంటేనే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాను వాళ్ళతో. అదండి నా దినచర్య. ప్రతిరోజు దినచర్య ఒకేలాగా ఉంటుందండి. అలా ఇలా మిస్ అయినా మిక్స్ అయినా కానీ వేరే విషయాలు, ఈ పనులైతే రొటీన్గా టైం టు టైం జరిగిపోతూ ఉంటాయండి. ఇదిగోండి, ముక్కలు బాగా ముల్లంగి కూడా ఉడికిపోయింది. అందులో టమోటా ఇది పప్పు కలిపి మెదిపి పెట్టుకున్నాను కదా, అది వేసేసానండి. ఇది తినననేసి కొద్దిగా తీపప్పు అంటే ముద్దపప్పు సపరేట్గా తీసాను. అది పోపు పెట్టేసుకొని నేను తిందాంలే అనేసి. నాకు ముల్లంగి సాంబార్ పడదు కదండి, అందుకనేసి అలా ప్రిపేర్ చేశాను. అదైతే షార్ట్ పెట్టాను చూడండి ప్లీజ్. ఇదిగోండి, కొద్దిగా పులుపు వేస్తున్నాను. టమోటాలు వేసాను కదా, ఇంకా పులుపు చాలదేమో అని కొద్దిగా వేసానండి పులుపు. ఒక చేత్తో సెల్ ఉంది కదా, ఒక చేత్తో వంపడంలో కొంచెం మిస్ అయింది. అది పండు చింతపండు తొక్క కూడా పడిపోయింది, ఏమనుకోకండి ప్లీజ్.
ఇదిగోండి సాంబార్ అయితే ఇలాగ సూపర్గా ఉంటుందండి. ఇలా పల్సగా ఉంది అనుకోకండి, చల్లారిన తర్వాత బాగా గట్టిపడిపోతుందండి, చిక్కగా వచ్చేస్తుంది. నా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే like and share, subscribe please.